Friends, welcome to my channel. ఈరోజు నేను ఒక స్పెషల్ కూర చేస్తున్నాను. ఆ కూర ఏంటి అనేది వీడియో మొత్తం మీరు చూడండి, మీకు ఆ కూర ఏంటో తెలుస్తుంది. దానికోసం నేను ఫస్ట్ పోపు దినుసులు తయారు చేసుకున్నాను. ఆనియన్స్, ఒక రెమ్మ కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఇంకోండి ఆయిల్ వేడవుతుంది, ఆయిల్లో వేసుకుంటున్నాను. ఈ కూర మీలో ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో నాకు తెలిసి మ్యాక్సిమం ఒక 60-70% వరకు తెలిసి ఉంటుంది అని అనుకుంటున్నాను ఈ కూర. ఈ కూర ఏంటో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. కొన్ని పోపు దినుసులు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న కూర ముక్కలు వేసుకుందాం. అందులోని కొంచెం ఫ్రై అయ్యాయి. ఈ కూర వచ్చి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనం బాక్సులకు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పొద్దున్నే చాలా తొందరగా అయిపోతుంది. లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒంటికి కూడా చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది ఈ కూర. కొంచెం పసుపు, సాల్ట్ వేసుకుందాం. చిటికెడు పసుపు, సాల్ట్ వేసాను. కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి ఆనియన్స్. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి ఈ కూర. మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయేవి. ఇప్పుడు ముందు మనం కట్ చేసి కడిగేసి పెట్టుకున్న కూర ముక్కలు వేసుకుందాము. ఆ కూర ఏంటో ఇప్పుడు మీకు తెలిసిపోతుంది. ఫ్రై అయ్యాయి కదా. ఇగో ముందు కట్ చేసి పెట్టుకున్నాను బీరకాయ. ఓన్లీ బీరకాయ కాదండి, ఇది ఇంకా మిక్సింగ్ కర్రీ. బీరకాయ అంటే అందరికీ తెలుసు. ఇప్పుడు ఇందులో నేను మిక్స్ చేసేదే వెరైటీ అనమాట. చాలా బాగుంటుంది కూర కూడా. మనం చిన్నప్పుడు బాగా తినేవాళ్ళము. హెల్త్కి కూడా చాలా మంచిది. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది ఏంటి అనేది. కొంచెం బీరకాయ మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది కదా. మూత పెట్టుకుందాం. ఇది కొంచెం దగ్గర అయ్యాక ఇందులో ఏం యాడ్ చేయాలనేది చెప్తాను. బీరకాయ ఫ్రై అయింది బాగా, చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలో యాడ్ చేసేది ఏంటనేది ఇప్పుడు చూద్దాము. ఇది వచ్చి పల్లీలండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు అందరూ ముందు రోజు నానబెట్టుకొని తినమంటున్నారు కదా, ఆయుర్వేదిక్ కానీ మామూలుగా మెడిసిన్ ద్వారా కానీ పల్లీలు చాలా మంచిది అంటున్నారు కదా. నేను వచ్చి నైట్ 6 అవర్స్ నానబెట్టుకున్నాను, బాయిల్ చేసుకున్నాను. పల్లికాయలు బాయిల్ చేసుకుంటాం కదా, పచ్చి పల్లీలు, అలానే బాయిల్ చేసుకున్నాను. ఈ బాయిల్ చేసుకున్న పల్లీలు ఇందులో యాడ్ చేసుకుందాము.
ఒక 6 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. కావాలంటే మనం నైట్ నానబెట్టుకొని మార్నింగ్ కర్రీ చేసుకోవచ్చు. ఇవి ఇందులో మిక్స్ చేస్తున్నాను. కూర అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది బీరకాయ అలా తినరు కదా, మనం ఇలా దొండకాయతో కూడా చేసుకోవచ్చు. దొండకాయ, బెండకాయ ఇలా చేసుకోవచ్చు. బెండకాయ అయితే వాటర్ వేయకూడదు, ఓన్లీ ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, కొంచెం బాగా కలిపి ఒక 5 మినిట్స్ సిమ్లో పెడదాం. చాలా మంచిది హెల్త్కి కూడా ఈ కర్రీ అనేది. మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. బాగా దగ్గరికి అయింది. మనం ఇందాక కొంచెం సాల్ట్ పసుపు వేసాం కదా, సాల్ట్ సరిపోదు, ఇంకొంచెం సాల్ట్ వేసుకొని కారం వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కారం వేసాను. మంచిగా అన్నీ కలిసినట్టు కలుపుకోవాలి. పల్లీలకు కూడా ఈ కారం అనేది పడితే కొంచెం బాగుంటుంది తినేటప్పుడు, ఉప్పు కారం. చూసారు కదా, కొంచెం వాటర్ వేసుకుందాము. కొంచెమే వేస్తున్నానండి, ఆల్రెడీ మనకి బీరకాయలో వాటర్ ఉంటుంది. ఒక చాయ్ గ్లాసుడు వేస్తున్నాను, సరిపోతుంది. మనకు కొంచెం గ్రేవీలా కావాలనుకుంటే మనం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. మనకి దీని పక్కన చారు అది ఉంటే సరిపోతుంది. జస్ట్ ఇవి కొంచెం ములిగే వరకు ఓ 5 మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది. చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ. కూర రెడీ అయిపోయిందండి. చూసారు కదా, వేడివేడి అన్నంలో రసం ఈ కూర వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది బీరకాయ పల్లీలు. శనగగుడ్లు అంటారు మాకు, శనగ పలుకులు కూడా అంటారు. ఇక్కడ వచ్చి పల్లీలు అంటారు మనకి టీఎస్లో. బీరకాయ పల్లీల కూర రెడీ అయిపోయింది. Thank you for watching. Please like and subscribe and share everyone. Thank you.